Hi friends, welcome to UFJ channel. Agniveer Army GD సంబంధించినటువంటి రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? ఈ రోజే రిజల్ట్స్ నిజమా కాదా? వస్తే ఏ టైం వరకు వస్తాయి? 5 గంటలు దాటింది, 5 వరకే అని అన్నారు, ఇంకా రాలేదేంటి? అండ్ అదేవిధంగా ఫిజికల్ కి కట్ ఆఫ్ ఎంత పెడతారు? అసలు ప్రతిదీ కూడా చాలా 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 టెన్షన్ గా ఫీల్ అవుతున్నారు. వాస్తవానికి మీరు ఎగ్జామినేషన్ రాశారు, సో రిజల్ట్ ఇప్పుడు అని చెప్పేసి ఎలా తెలుస్తుంది మీకు? ఎందుకు ఇంతగానో కాల్ చేస్తున్నారు? రిజల్ట్ ఈ రోజు అని ఎవరు చెప్పారు మీకు? అఫీషియల్ వెబ్సైట్ లో ఏమైనా తెలిసిందంటే, లేదు సార్, నేను గూగుల్లో సెర్చ్ చేశాను సార్, వచ్చింది అన్నాడు. గూగుల్లో సెర్చ్ చేసి వస్తుందిరా బాబు, అది ఆర్టికల్స్. ఇప్పుడు ఈవెన్ నేనే మన యొక్క యూఎఫ్జే వెబ్సైట్ ఉంది కదా, ఆ యూఎఫ్జే వెబ్సైట్ లో కూడా మనం ఏదైనా నోటిఫికేషన్స్ వచ్చాయని తెలియాలి అని అంటే మనం ఈ బ్యాక్ నుంచి మనమే రాయాలి, మనమే అప్డేట్ చేయాలన్నట్టు. అలానే యాజ్ it is వేరే వెబ్సైట్స్ ఏవైనా కానీ అవన్నీ కూడా ఆర్టికల్స్ అన్నట్టు ఎక్స్పెక్టెడ్ వాళ్ళు రాస్తారు అన్నట్టు, లేదా కొద్దిగా ఇన్ఫర్మేషన్ వాళ్ళ వరకు వచ్చినప్పుడు రాస్తారు, కానీ అది ఖచ్చితంగా 100% కాదు. అఫీషియల్ వెబ్సైట్ లో మనకి ఇస్తారన్నట్టు. ఓకే, రిజల్ట్ అనేది ఈ మంత్ లో వస్తది, ఈ వీక్ ఎండింగ్ వరకు వస్తది అన్నట్టు, ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తది అని చెప్తారు అన్నట్టు, లేదా డిలే అయిపోయింది ఎలక్షన్ కోడింగ్ వలన, ఇలా రీజన్స్ అన్ని చెబుతూ మనకి వెబ్సైట్ లో అప్డేట్ అయితే ఇస్తారు. అయితే వాస్తవానికి ఇవన్నీ కాదు సార్, రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుందని నేను చెప్తాను, క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ 20 నుండి 25 మిడిల్ లో మాక్సిమం మనకి ఏంటంటే లాస్ట్ టైం బేస్ చేసుకుని కూడా అలానే చెప్పారు కనుక ఈసారి కూడా మనకి ఏంటంటే అలానే రిజల్ట్ అయితే రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కానీ, మనకి పెట్టినటువంటి ఎగ్జామ్ డేట్స్ కానీ, మనకి ర్యాలీ షెడ్యూల్స్ కానీ ఇవన్నీ కూడా లాస్ట్ టైం మొత్తం కూడా అలానే ఉందన్నట్టు. కాబట్టి ఈసారి కూడా అలానే వస్తాయి. అండ్ మీకు రన్నింగ్ కూడా మనకి ఆగస్ట్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టు. కాబట్టి వైజాగ్ ఏఆర్ఓ, గుంటూరు ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ ఎవరున్నా కానీ ఖచ్చితంగా అయితే రన్నింగ్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి, డిలే చేయకండి. అండ్ దీనికంటే ముందుగా అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కొత్తగా ఉంది కాబట్టి మీరు వీటిపైన ఫోకస్ చేయండి బాబు. ఫస్ట్ రిజల్ట్ రిజల్ట్ అని చెప్పేసి కంగారు పడి ఫోన్స్ చేసే తలకాయ తింటున్నారు మీరు first of all. Okay, no problem. But కాకపోతే అది ఒక్కళ్ళు చెప్తున్నాను నేను ఆల్రెడీ కాదు రాలేదని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళందరూ కాల్ చేసి మళ్ళీ నువ్వు అడుగు ఒకసారి, మళ్ళీ నువ్వు అడుగు, నేనే అడిగితే ఊరికి అడిగితే నేనేమనుకుంటారని చెప్పేసి నువ్వు అడుగు అని చెప్పేసి వేరే వాళ్ళ ఫోన్తో చేపిస్తున్నారు. రిజల్ట్ అనేది రాలేదు, వస్తే అప్డేట్ అయితే చేస్తాము, టెలిగ్రామ్ లో పెడతాము, ఇన్స్టాగ్రామ్ లో పెడతాము, ufjchannel లో పెడతాము, ప్రతి వాటిలో కూడా మేమైతే అప్డేట్ అయితే చేస్తుంటాం అన్నట్టు. రిజల్ట్ అనేది వస్తే ప్రతిదీ కూడా మేమైతే అప్డేట్ అయితే చేస్తాము, అది ఒకసారి ట్రస్ట్ అవ్వండి. ఖచ్చితంగా యూఎఫ్జే అనేది సంబంధించినటువంటి అడాప్టబిలిటీ టెస్ట్ అనేది మీరు ఇప్పటి నుంచి తీసుకొని ప్రిపేర్ అవ్వండి, రన్నింగ్ కూడా ప్రిపేర్ అవ్వండి, చాలా మంచి రిజల్ట్ అయితే తీసుకొస్తాం. ఓకేనా? ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయండి, వాటిపైన ఫోకస్ చేయండి. కనీసం 20 అటెంప్ట్ చేస్తే, కరెక్ట్ 20 అటెంప్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అడాప్టబిలిటీ టెస్ట్ అండ్ అదే విధంగా రన్నింగ్ ప్రాక్టీస్ అయితే చేయాలా. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే ప్రతిదీ కూడా కామెంట్స్ లో అయితే పెట్టండి, ఫర్దర్ గా అన్ని అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. దయచేసి మీరైతే టెన్షన్ పడమాకండి, కంగారు పడి ఓకే రన్నింగ్ మొత్తం కూడా ఫోకస్ చేయకుండా ఉండమాకండి. ఓకేనా? ఎనీ అప్డేట్స్ మా నుంచి మీకు అయితే వస్తుంటాయి. Okay, thank you friends, thank for watching, all the best.